Hi friends, welcome to HNR Job Updates. ఆంధ్రప్రదేశ్లో కొంతమంది అభ్యర్థులు టెట్ కావాలని చెప్పేసి Highcourt lo మళ్ళీ హౌస్ మోషన్ పిటిషన్ అయితే వేయడం జరిగిందనమాట. సరే, ఈ హౌస్ మోషన్ పిటిషన్ గురించి మనమైతే ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో, అంటే మళ్ళీ టెట్ నిర్వహిస్తారా, Exam Postpone అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయా, మీ యొక్క ఒపీనియన్ ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు ఈ పిటిషన్పై అనే దాన్ని మీ యొక్క ఒపీనియన్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎంతమంది అభ్యర్థులు మళ్ళీ Exam Postpone కావాలని కోరుకుంటున్నారు అనే విషయాన్ని కూడా మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, డైరెక్ట్గా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే మన ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, ఈ హౌస్ మోషన్ పిటిషన్కి వెళ్ళే ముందు నా యొక్క ఒపీనియన్ కూడా చెప్తాను. అంటే Exam Postpone గురించి నా యొక్క ఒపీనియన్ కూడా మీకైతే షేర్ చేస్తాను. నేను గతంలో కూడా చెప్పడం జరిగిందనమాట. ఏమనంటే Highcourt lo పిటిషన్ వేసినప్పుడు, అలాగే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. పిటిషన్ వేయగానే 100% మనకే పాజిటివ్గా వస్తుందని చెప్పేసి అభ్యర్థులు అయితే అనుకోవద్దండి. ఇది కోర్టు విషయం, టూ సైడ్స్, రెండు బోత్ పార్టీ సైడ్స్ వాదనలు విన్న తర్వాతనే మనం ఒక కన్క్లూజన్కి రావాల్సి ఉంటుందే తప్ప, మనం పిటిషన్ వేయగానే 100% మనకే ఫేవర్గా వస్తుంది అని చెప్పేసి ఎవరైతే అంటే కొంతమంది అభ్యర్థులు కొన్ని గ్రూపుల్లో పెట్టడం జరిగిందనమాట. కొంతమంది చెప్పడం కూడా జరిగింది, మీరు సాయంత్రానికి గుడ్ న్యూస్ వింటారు, టెట్ మళ్ళీ నిర్వహిస్తారు, అలాగే Exam Postpone అవుతుంది అనే ఇలాంటి విషయాలు చాలా సర్క్యులేట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ ఉన్న టైంలో అనమాట. ఆ టైంలో మనం క్లియర్గా చెప్పడం జరిగింది, కేవలం మీరు వేసింది పిటిషన్ మాత్రమే, పిటిషన్ వేయగానే Exam Postpone అవుతుంది అని నమ్మడం ఒక కేవలం మీ యొక్క భ్రమ మరియు అపోహ మాత్రమే అని కూడా మనం అప్పుడు చెప్పుకోవడం జరిగిందనమాట. ఓకే, మరి హౌస్ మోషన్ పిటిషన్ గురించి ఒకసారి అయితే డిస్కషన్ చేద్దాము. అసలు హౌస్ మోషన్ పిటిషన్ ఎందుకు వేస్తారు, ఏ టైంలో వేస్తారు, I mean అసలు దేనికోసం వేస్తారు, దీనివల్ల ఉపయోగం ఏమైనా ఉందా, లేదా గతంలో సుప్రీంకోర్టు Highcourt పిటిషన్ మాదిరిగా ఇది కూడా మనకు డిస్మిస్ అవ్వబోతుందా అనే దాని గురించి కూడా ఇక్కడైతే డిస్కషన్ చేద్దాం. ఏదైతే అత్యవసర విషయాలు ఏవైతే ఉన్నాయో, అత్యవసర టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే ఇంకా స్టేట్లో ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏదైనా ఉన్నాయంటే దాని గురించి మాట్లాడడానికి, అంటే మనకు ఇక్కడ కింది ఏదైతే కోర్టులో మనకి హీరింగ్కి రావట్లేదు కదా దీనికి సంబంధించి పిటిషన్, సో అందుకని చెప్పేసి అది ఎంత ఇంపార్టెంట్ అనేది అక్కడ మెన్షన్ చేస్తారనమాట. నేచర్ ఆఫ్ అర్జెన్సీ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. మరి నేచర్ ఆఫ్ అర్జెన్సీ ఏమని మెన్షన్ చేస్తారు అంటే, ఆల్రెడీ DSCకి సంబంధించి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో మరి మాకైతే టెట్ నిర్వహించలేదు, మాది ఆల్రెడీ సుప్రీంకోర్టులో మేము పిటిషన్ వేయడం జరిగింది, Highcourt lo కూడా గతంలో పిటిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి ఒక హీరింగ్ కూడా జరగలేదు మరియు జడ్జిమెంట్ అనేది మాకు ఏమీ రాలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ హాల్ టికెట్స్ కూడా అనౌన్స్ చేశారు కదా, ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని వీళ్ళు వచ్చేసి హౌస్ మోషన్ పిటిషన్ వేయడం అయితే జరిగిందనమాట. సో దీన్ని సంబంధిత న్యాయస్థానం అనేది పరిశీలించి వీరికైతే ఒక టైం అనేది కేటాయిస్తుంది దీని గురించి మాట్లాడడానికి. సో కేవలం మెయిన్గా ఈ హౌస్ మోషన్ పిటిషన్ అనేది ఏదైనా ఉత్తర్వులను తక్షణమే నిలుపుదల కోసం, అలాగే స్టే కోసం అయితే ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఏదైనా ఒక పెద్ద వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక హౌస్ మోషన్ పిటిషన్ వేస్తారు తక్షణమే, అంటే బెయిల్ పిటిషన్తో పాటు హౌస్ మోషన్ పిటిషన్ కూడా వేస్తారనమాట. అంటే తక్షణమే విచారణకు రావడం కోసం అయితే ఈ హౌస్ మోషన్ పిటిషన్ అయితే యూజ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. సో ప్రజెంట్ ఎవరైతే టెట్ కావాలని కోరుకుంటున్నారో అభ్యర్థులు వాళ్ళైతే ప్రజెంట్ హౌస్ మోషన్ పిటిషన్ అయితే వేయడం జరిగింది. మరి ఈ పిటిషన్కు సంబంధించినటువంటి వివరాలను అయితే వారు కొంత గోప్యంగా ఉంచడం జరిగిందనమాట. మరి పిటిషన్కు సంబంధించినటువంటి వివరాలను ఎందుకు గోప్యంగా ఉంచుతున్నారంటే వారు అంటే ఈ పిటిషన్ విషయాలు బయటికి తెలిస్తే ఏదైనా అంటే మా యొక్క పిటిషన్ ఏదైతే మేము వేసినటువంటి కేసు హీరింగ్కు రాకుండా చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కొంత అపోహ అయితే పడడం జరుగుతుంది. సో ఎవరి నమ్మకం వాళ్ళదనమాట, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళ జాగ్రత్తలో వారుగా ఈ పిటిషన్కు సంబంధించి ఎటువంటి అంటే ఎవరు అంటే ఇక్కడ పిటిషన్ దారులు తెలిసిపోతుంది కాబట్టి సో వారి విషయాలు బయట పెట్టకుండా ఉంచేందుకు గాను వారు ఈ పిటిషన్కు సంబంధించినటువంటి ఎటువంటి వివరాలను కూడా బయట అయితే పెట్టడం లేదనమాట. ఇది ఏదైతే Highcourt lo పిటిషన్ వేశారో హౌస్ మోషన్ పిటిషన్, దానికి సంబంధించినటువంటి వివరాలు. అలాగే ఈ పిటిషన్కు సంబంధించి 1 or 2 డేస్లో అయితే హీరింగ్కి వచ్చే అంటే I mean వీరికి పర్మిషన్ ఇచ్చే అవకాశం ఉందని కూడా వాళ్ళైతే మనకు చెప్పడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని నేనైతే మీరు ఇక్కడ హౌస్ మోషన్ పిటిషన్ వేశారు అని చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇది మరి ఈరోజు టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఏదైతే పిటిషన్ వేశారో దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అలాగే ఒకసారి అయితే మరి ఈ పిటిషన్ యాక్సెప్ట్ అయ్యి పోస్ట్ పోన్ అవుతుందా లేక ఎగ్జామ్ యాజ్ పర్ షెడ్యూల్ జరుగుతుందా అనే దాని గురించి ఒక చిన్న కన్క్లూజన్కి అయితే వద్దాం. ఆల్రెడీ హాల్ టికెట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగిందనమాట. ఆల్రెడీ హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ అయిపోయాయి. సో హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయిపోయి ఎగ్జామ్ సెంటర్స్ అన్ని సిద్ధం చేశారు. జూన్ 6వ తారీఖు నుంచి కూడా మనకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఈ టైంలో ఇది కేవలం మన ఒపీనియన్ మాత్రమే, మన వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అనమాట, అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. ఈ టైంలో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే చాలా అంటే చాలా తక్కువ ఛాన్సెస్ అనమాట. మినిమంలో 1% కూడా అయితే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవు. గవర్నమెంట్ మొదటి నుంచి కూడా చెప్పుకొస్తుంది అనమాట, యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే మనకి ఎగ్జామ్స్ అనేది జరుగుతాయి అని చెప్పేసి. సో నిజమే, అభ్యర్థులకు అనేది టైం కావాలి, ఇచ్చినటువంటి టైం అయితే సరిపోలేదు, అలాగే ఏజ్ రిలాక్సేషన్ పెంచాలి, ఇలా కొన్ని డిమాండ్లు అయితే అభ్యర్థుల సైడ్ నుంచి ఉండడం అయితే జరిగింది. కానీ వాస్తవాన్ని కూడా అభ్యర్థులు గ్రహించాలన్నమాట. అదేంటి అంటే హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అనే అనే దాన్ని కూడా ఒక చిన్న మీ అభిప్రాయం అనమాట. అంటే Exam Postpone అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నప్పటికీ అవుతుందేమో అనే ఒక భ్రమలో అయితే ఉండకండి. చాలామంది అభ్యర్థులు అంటే మిమ్మల్ని మిస్లీడ్ చేసే అభ్యర్థులు కూడా కొంతమంది ఉండొచ్చు గ్రూప్లో, Exam Postpone అవుతుంది గ్యారంటీ అని చెప్పేసి. పోస్ట్ పోన్ గురించి ఫస్ట్ నుండి నమ్మకం పెట్టుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు కాంపిటీషన్ అనేది చాలా అంటే చాలా తక్కువ అనమాట. అంటే వాళ్ళు మీకు కాంపిటీషన్గా ఉండకపోవచ్చు. వాళ్ళు కేవలం వాళ్ళ ఒపీనియన్ ఏంటి, కేవలం Exam Postpone అయితే మనము కొంత చదువుకుందాము, Exam Postpone అవ్వకపోతే ఈ తక్కువ టైంలో మనం చదివి జాబ్ కొట్టే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. సో వాళ్ళ యొక్క ఓవరాల్ మోటివ్ ఏముంటుంది అంటే కేవలం Exam Postpone మీదే ఉంటుందన్నమాట. ఒకవేళ Exam Postpone అయితే మీకు టైం దొరుకుతుంది, సో చదువుకోవచ్చు, ఓకే మంచిదే. బట్ Exam Postpone అవ్వకపోతే కూడా మీకు మంచిదే అనమాట. ఎందుకంటే మీరు మొదటి నుంచి చదువుతున్నారు కాబట్టి మీకు కొత్తగా కాంపిటీషన్ అనేది యాడ్ అవ్వదు. In case exam postpone అవుతే కొత్తగా చదివే వాళ్ళు ఎక్కువ అవుతారు. సో కాంపిటీషన్ అనేది ఇంకొంత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏది జరిగినా మన మంచిగా అనుకుని అభ్యర్థులు అయితే ప్రిపేర్ అవ్వండి. అలాగే ఈ కోర్టు విషయంలో, ఈ కేసు విషయంలో కానీ, ఈ Exam Postpone విషయంలో కానీ ఎలాంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు. 100% యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క DSC అభ్యర్థి అయితే గ్రహించండి. అంతే తప్ప ఈ ఒకరోజు అంటే చాలా సందర్భాల్లో హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత కూడా Exam Postpone అయిన సందర్భాలు అయితే ఉన్నాయని చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. బట్ ఆ సందర్భాల్లో అయ్యాయేమో కానీ ప్రజెంట్ అయితే ఆ సిచ్యువేషన్ లేదని కూడా మీరు గ్రహించండి. అంటే ఆ సందర్భాల్లో అయ్యాయి కాబట్టి ఈ సందర్భాల్లో అంటే ప్రజెంట్ అయ్యే సిచ్యువేషన్ ఉందా అంటే ప్రజెంట్ అయ్యే సిచ్యువేషన్ చాలా తక్కువ ఛాన్సెస్ అనమాట. సో ఎప్పుడో అయిన దాని గురించి కంటే కూడా ప్రజెంట్ సినారియో అర్థం చేసుకుని అభ్యర్థులు గ్రహించి కేవలం మీ యొక్క ఫోకస్ మెయిన్స్ ఎగ్జామ్పై, అంటే ఏదైతే మీకు ఎగ్జామ్స్ ఉన్నాయో దానిపై మాత్రమే దృష్టి పెట్టండి తప్ప ఈ పోస్ట్ పోన్ అనే అంశం గురించి కానీ, ఈ కోర్టు కేసు అప్డేట్స్ గురించి కానీ వీటిపై అయితే దృష్టి పెట్టకండి. ఎనివే మన కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే, మన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. అలాగే ఈ హౌస్ మోషన్ పిటిషన్ గురించి ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే, అంటే ఏం జరిగింది అనే దాని గురించి ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. జై హింద్.